Immediate action ASAP. ఇందులో ఎటువంటి డిలే కూడా ఉండదు. వీలైనంత వరకు అలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏమీ కూడా జరగకుండా చూస్తున్నాం. బీ it gambling కానీ, బీ it cock fighting కానీ, be it any kind of immoral activity which is adverse to the society, we are taking all necessary steps. అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా ఉంటే, you people have my number. మీ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. Just give me a call and the info, I take all the necessary action.
అక్కడ నడుపుతుంది డిపార్ట్మెంట్ అయినప్పుడు మా దాకా రావటం ఏంటి మేడం? మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఏంటి?
మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నాకు ఒక అనానిమస్ కాల్ చేయండి. If action is not taken, question me again.
Okay.
Good evening all print and electronic media పర్సన్స్కి. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, గుంటూరు జిల్లాలో కాటూరి మెడికల్ కాలేజ్కి సంబంధించిన ఒక ఘటనలో చాలా మటుకు హిస్టెరిక్ న్యూస్ కానీ, అనేకమైన అనవసరమైన వార్తలు కానీ ప్రచురించడం జరుగుతుంది. వీటన్నిటికీ సంబంధించి ఫ్రమ్ నా డిపార్ట్మెంట్ సైడ్ ఒక క్లారిఫికేషన్ నోట్ ఇవ్వడం కోసం మాత్రమే ఈ సమావేశానికి మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. నిన్న అంటే 24 November 2025 evening Katuri medical college నుంచి మాకు ఒక రిపోర్ట్ రావడం జరిగింది from a surgeon, from a department surgeon and also from the dean of the college, saying that Katuri medical కాలేజ్లో ఒక నెల క్రితం జాయిన్ అయిన వెంకట సాయి అనే ఒక మేల్ నర్స్ ఎవరైతే ఉన్నారో అతను అబ్సీన్ వీడియోస్, ఫీమేల్ డాక్టర్స్ ఇంకా పీజీ స్టూడెంట్స్ ఏదైతే డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటారో బిఫోర్ the OT theatre, ఆ పర్టికులర్ రూమ్లో అతను ఫీమేల్ స్టాఫ్ యొక్క వీడియోస్ తీస్తున్నారు, న్యూడ్ వీడియోస్ తీస్తున్నారు అని ఒక కంప్లైంట్ రావడం జరిగింది. వెంటనే మేము ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. ఆ ఫోన్ని, ఆ అక్యూజ్ని ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అందులో all videos were deleted by the time we went there. వెంటనే ఆ అక్యూజ్డ్ వాడిన క్రైమ్ మొబైల్ ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసుకున్నాం. దాన్ని ఆర్ఎఫ్ఎస్ఎల్, దాన్ని ఏపీఎఫ్ఎస్ఎల్కి కూడా తరలించడం జరిగింది. అయితే ఈ లోపల అన్ని పత్రికల్లో కానీ కొన్ని న్యూస్ మీడియా ఛానల్స్లో కానీ ఏమొస్తున్నాయంటే, చాలా న్యూడ్ వీడియోస్ని, అబ్సీన్ వీడియోస్ ఆ పర్టికులర్ మొబైల్లో మేము రిట్రీవ్ చేసినట్టు, 200 నుంచి 300 వరకు అబ్సీన్ వీడియోస్ అందులో ఉన్నట్టు మాకు న్యూస్ రావడం జరిగింది. అదంతా కూడా hysteric news with no facts or no evidence అన్నమాట. ఏదైతే మొబైల్ రిట్రీవ్ చేసుకున్నారో అందులో ఒక 2 డ్రెస్ చేంజింగ్ వీడియోస్ ఉన్నాయి ఫీమేల్స్వి. వెంటనే వాటిని అక్కడ ఉన్న ఫీమేల్ స్టాఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని డిలీట్ చేశారు. ఆ మొబైల్ని మేము ఎఫ్ఎస్ఎల్కి, ఏపీఎఫ్ఎస్ఎల్కి, ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి తరలించడం జరిగింది. అందులో ఉన్న ఆల్ డిలీటెడ్ డేటా రిట్రీవ్ అవుతుంది. రిట్రీవ్ అవ్వగానే we'll finalize the charge sheet taking the legal opinion. దయచేసి ఎవరు కూడా హిస్టీరిక్ న్యూస్ని, అన్వాంటెడ్ ఫ్యాక్ట్ లేని, ఎవిడెన్స్ లేని న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దన్నది మా విన్నపం. Thank you.
ఏంటంటే ఇది ఓటీకి చాలా క్లోజ్గా ఉన్న చేంజింగ్ రూమ్ అండి. One room away from this particular changing room you'll get into the operation theatre అనమాట. అదొక sterile area. Only nurses, only staff, doctors తప్ప ఎవరు కూడా ప్రవేశించలేని ప్రదేశము. ఒక sterile and no man zone అనమాట. ఎవరైతే ఆపరేటింగ్ థియేటర్లోకి వెళ్తారో వాళ్ళు మాత్రమే వెళ్ళగలిగే ప్రదేశం. Authorized people only will go. ఎవరైతే వన్ మంత్ క్రితం జాయిన్ అయిన ఈ వెంకట సాయి ఉన్నాడో, he is been working there. So అది సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కవరేజ్లోకి వచ్చే ఆథరైజ్డ్ ఏరియా కాదు. Since it is
ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఆ ప్లేస్ వచ్చేసి మన డ్రెస్ చేంజ్ చేసుకునేది కాబట్టి అక్కడ సీసీ కెమెరాలు పెట్టారు కదా.
సీసీటీవీ కెమెరాస్
రూమ్ ఉంటుంది కానీ ఆ రూమ్ లోపల కెమెరాలు ఉండవు.
కామన్ ఎంట్రన్స్ రూమ్ ఏదైతే ఉందో అక్కడ వరకు కెమెరాస్ ఉన్నాయి. ఇంకా లోపల ఏవైతే క్యూబికల్స్ ఉన్నాయో రూమ్స్ చేంజ్ చేసుకోవడానికి, అక్కడ కెమెరాస్ లేవు.
అంటే
సిక్స్ రూమ్స్ ఉంటాయండి. Three male changing rooms, three female changing rooms అనమాట. కామన్ ఏరియా ఎంటర్ అయ్యే వరకు కెమెరా ఉంది. They have authorization till there. లోపలికి వెళ్ళిన తర్వాత females will get into female cubicles, males will get into male cubicles. ఇక్కడ ఎండ్ అయిపోయిన కెమెరా ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత సర్వేలెన్స్ లేదు.
అంటే ఇతను లోపల నుంచే వెళ్ళారు అనేది.
యా, ఇతను ఏదైతే రూమ్ లో చేంజ్ చేద్దామని లోపలికి వెళ్ళాడో ఆ రూమ్ యొక్క గోడ మీద నుంచి వీడియో తీయడం జరిగిందనమాట. బట్ వెంటనే immediate action was taken. He was apprehended and the crime mobile was also seized and forwarded to FSL.
అతను మనం అరెస్ట్ చేశాం madam.
Yeah, he is in police custody.